చంద్రబాబు నాయుడు కోట్లాది రూపాయలు డబ్బు ఇస్తే కానీ టికెట్ పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది కానీ కేవలం నా బ్యాలెన్స్ వచ్చేసి రెండు వేల ముప్పై ఒక రూపాయలు ఇటువంటి నన్ను మా నియోజకవర్గం నాయకుల తరఫున అందరినీ సేకరించి అందుకోసమే మన అన్న గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నామినేషన్ కార్యక్రమానికి ఒక్కటే ఇక్కడ మన జగన్ ప్రసాద్ చేసినటువంటి సంక్షేమ పథకాల పైన ఆకర్షితులు ఈ పెద్ద ఎత్తున ఈ నామినేషన్ కార్యక్రమానికి తరబడి వచ్చినారు వారందరికీ మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి ఈరోజు మన యొక్క ఉత్సాహం చూస్తుంటే దాదాపు ముప్పై నలభై వేల కోస్ట్ల పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెడ్డాను ఎక్కువ घटिया <laughs>